నమస్కారం, మను కథలకు స్వాగతం. ఈరోజు మనము ప్రముఖ రచయిత గన్నవరపు నరసింహామూర్తి గారు రచించిన మట్టి వాసన అనే కథల సంపుటి నుండి అద్వైతం అనే ఒక చక్కటి కథను తీసుకుంటున్నానండి. ఈ కథ విశాఖ సంస్కృతి ఫిబ్రవరి 2023న ప్రచురింపబడిందండి. ఈ గన్నవరపు నరసింహామూర్తి గారు చాలా కథలు, నవలలు రాశారండి. ఈ కథా సంపుటిలో విభిన్నమైన 27 కథలు మనుషుల జీవన వేదాన్ని ఆవిష్కరిస్తాయి. అవి మనం చక్కగా చదువుకుంటూ వింటూ ఆనందిద్దామండి. ఇక కథలోకి వెళ్తున్నానండి. ప్రభాత వేళ తూర్పు రాగరంజితం అవుతున్న వేళ మా కారు గుడి ముందు ఆగింది. ఆ ప్రాంతం అంతా భక్తులతో రద్దీగా ఉంది. నేను, నా భార్య స్మిత ఇద్దరం కారు దిగాం. గుడిలోంచి గుడిగంటల శబ్దం లయబద్ధంగా వినిపిస్తోంది. భావములోన బాహ్యమునందును గోవింద గోవింద అని కొలువవో మనసా, భావములోన బాహ్యమునందును. మైక్లోంచి నిత్యశ్రీ పాడిన అన్నమయ సంకీర్తన వీణులకు విందు చేస్తోంది. ఆ పవిత్ర వాతావరణంలో మేమిద్దరం గుడి ప్రాంగణంలోకి అడుగుపెట్టాం. ధవళవర్ణంతో ఎత్తైన గుడి గోపురం మాకు స్వాగతం పలుకుతున్నట్లు అనిపించింది. మేము లోపలికి వెళ్ళగానే చాలామంది కొబ్బరికాయలు, అగరత్తులు, అరటిపళ్ళున్న బుట్టలను పట్టుకొని మా దగ్గరకు వచ్చారు. నేను 50 రూపాయలు ఇచ్చి ఒక బుట్ట తీసుకుని స్మితకిచ్చాను. ఆ తర్వాత గోపురంలోంచి గుడి లోపలికి ప్రవేశించాం. గోపురం మీద తెల్లటి పావురాలు ఎగురుతున్న దృశ్యం శోభాయమానంగా ఉంది. గుడి లోపల పెద్ద క్యూ. దర్శనానికి కనీసం అరగంట పట్టేటట్లుంది. స్మిత మాత్రం కళ్ళు మూసుకొని ఏవో మంత్రాలు పఠిస్తోంది. ఆమెకి భక్తి ఎక్కువ. నేను ఆమెకి పూర్తి విరుద్ధం. నేను ఈ ఊరి కాలేజీకి ఫిజిక్స్ లెక్చరర్గా వచ్చి అప్పుడే 3 ఏళ్ళు అయిపోయింది. అంతకు మునుపు మా సొంత ఊరిలో పనిచేసేవాడిని. నాకు లెక్చరర్ ఉద్యోగం వచ్చిన తర్వాత స్మితతో పెళ్ళయింది. ఆమె బీఎస్సీ చదివినా ఆధ్యాత్మిక పాళ్ళు ఎక్కువ. ఇంత చిన్న వయసు నుంచి భక్తి ఏమిటి అని పెళ్ళైన కొత్తలో ఆమెను ఆట పట్టించేవాడిని. నెల రోజుల నుంచి ఈ గుడికి వెళ్దామని అడుగుతున్నా నాకు తీరిక రాక రాలేదు. ఈరోజు ఆదివారం కాబట్టి ఇక రాక తప్పలేదు. పిల్లల్ని మా అమ్మ దగ్గర వదిలేసి వచ్చాం. ఈ ఊళ్ళోని ఈ వెంకటేశ్వరుడి గుడికి ఎంతో గొప్ప పేరుంది. ఎప్పుడో సంవత్సరం క్రితం ఈ గుడికి వచ్చాము.
క్యూ రాను రాను మెల్లగా నత్తలా కదులుతోంది. క్యూలో ఉన్న విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థులు నాకు నమస్కారం పెడుతుంటే ఇబ్బంది కలుగుతోంది. కొద్దిసేపటికి గర్భగుడి దగ్గరకు చేరుకున్నాం. ఇప్పుడు గుడి గంటల శబ్దం ఎక్కువైంది. ఇంతలో మేము లోపలికి ప్రవేశించాం. గర్భగుడిలో ప్రశాంత వాతావరణం నెలకొని ఉంది. ఒక విధమైన భక్తి పరిమళం అక్కడ వ్యాపించి గర్భగుడికి పవిత్రతను ఆపాదిస్తోంది. ఇప్పుడు నేను స్మిత దేవునికి ఎదురుగా వచ్చాము. గర్భగుడిలో ఒక దివ్యమైన తేజస్సుతో శ్రీనివాసుడు మెరిసిపోతూ కనిపిస్తున్నాడు. ఓం శ్రీనివాసాయ నమః అన్న పవిత్ర నామం వీణులకు విందు చేస్తుంటే ఎదురుగా సకల చరాచర సృష్టి స్థితిలయకారుడు శోభాయమానంగా కనువిందు చేస్తూ దర్శనమిస్తున్న దృశ్యం అద్భుతంగా ఉంది. పక్కన స్మిత మనస్ఫూర్తిగా కళ్ళు మూసుకుని ఆ దేవదేవుడి నామాన్ని ఉచ్చరిస్తూ ఒక అలౌకికమైన స్థితిలో కనిపించింది. దూరంగా క్యూలోని భక్తులు ఏడుకొండలవాడా, వెంకటరమణ, ఆపద మొక్కులవాడా అంటూ ముందుకు వస్తూ కనిపిస్తున్నారు. ఇంతలో పూజారి వినా వెంకటేశం ననాథో ననాథో అని ఉచ్చరిస్తూ దేవుడిని సుమదళాలతో పూజించి గంట మోగిస్తూ పళ్ళెంతో మా దగ్గరకు వచ్చి గోత్రనామాలు అడిగాడు. స్మిత వాటిని చెప్పగానే మా గోత్రనామాలతో మంత్రం చెప్పించి మా ఇద్దరికీ శటగోపం పెట్టి అకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం శ్రీ పరమేశ్వర పాదోదకం పావనం శుభం అన్న మంత్రోచ్చారణ చేస్తూ తీర్థాన్ని మాకిచ్చాడు. మేము ఆ తీర్థాన్ని తాగి చేతులను తలకు రాసుకుని ఆ దేవదేవుడికి నమస్సుమాంజలి ఘటించి అనంతరం స్మిత ఆ పూజారి పళ్ళంలో 500 రూపాయల నోటు వేసి నమస్కరించింది. ఆ తర్వాత నాకు కూడా ఒక 500 నోటిచ్చి నన్ను అందులో వేయమని చెప్పింది. కానీ నేను ఆమె వైపు కోపంగా చూసి ఆ నోటును మా పక్కనే ఉన్న హుండీలో వేశాను. తర్వాత ఇద్దరం బయటకు వచ్చాం. స్మిత గర్భగుడికి ఎదురుగా ఉన్న ధ్వజస్తంభానికి నమస్కారం చేసి అక్కడ పువ్వులు కుంకుమ పెట్టి కొబ్బరికాయను కొట్టింది. నేను నిలబడి చుట్టూ చూస్తున్న సమయంలో దర్శనం తర్వాత గుడి ప్రాంగణంలో కూర్చోవాలి అంటూ తను కూర్చొని నన్ను కూర్చోమని చెప్పడంతో తప్పక నేను కూడా ఆమెకు ఎదురుగా కూర్చున్నాను. ప్రాంగణమంతా భక్తులతో రద్దీగా ఉంది. స్మిత నాకు ప్రసాదం ఇస్తూ, ఆ వేసే డబ్బులేవో పూజారి పళ్ళెంలో వేయవచ్చు కదా, నేను చెప్పినా వినకుండా పెద్ద నిజాయితీ పరుల్లా దేవుడు హుండీలో వేశారు. అదే ఆ పూజారి పళ్ళెంలో అయితే పాపం ఆ పేదవాడి ఇబ్బందులు తీరేవి కదా. పూజారులకి ప్రభుత్వం 5,000 కంటే జీతం ఎక్కువ ఇవ్వదు. హుండీలో వేస్తే అది ప్రభుత్వం తద్వారా రాజకీయ నాయకుల జేబుల్లోకి వెళ్ళిపోతుంది అంది తను కూడా ప్రసాదం తింటూ.
స్మిత, హుండీలో వేస్తే ప్రభుత్వానికి చెందుతుంది, తద్వారా ప్రజలకు ఉపయోగం కలుగుతుంది. పూజారికి వేస్తే అది అతని సొంతం అవుతుంది. పూజారి తను చేసే పనికి జీతం తీసుకుంటున్నాడు, మళ్ళీ మనం ఎందుకు ఇవ్వాలి? అలా చేస్తే అది లంచం అవుతుంది. గుడి లోపల పూజారి పళ్ళెంలో డబ్బు వేయరాదు, హుండీలోనే వేయాలి అని రాసి ఉంది. మనం దాన్ని పాటించాలి అన్నాను. వాళ్ళు అలాగే రాస్తారు. ఉదయం నుంచి రాత్రి దాకా ఆ గుళ్ళో సేవ చేస్తే వాళ్ళు ఇచ్చేది 5,000. దాంతో ఆ కుటుంబం ఎలా గడుస్తుంది చెప్పండి? నెలకు 1,00,000 రూపాయలకు పైగా వస్తున్న మనకి సరిపోవడం లేదు. అలాంటిది 5,000 రూపాయలతో అతని కుటుంబాన్ని ఎలా పోషిస్తాడు చెప్పండి అంది కోపంగా. ఆమె మాటలకు నేను మౌనం దాల్చాను. అప్పుడు నేనేం మాట్లాడినా స్మిత వినే స్థితిలో లేదు సరికదా, ఇంకా బలంగా వాదిస్తుంది. అందుకే ప్రస్తుతానికి మౌనమే ఆభరణం అని ఊరుకున్నాను. 10 నిమిషాల తర్వాత ఇంటికి వెళ్ళిపోయాం. 10 రోజుల తర్వాత మా నాన్నగారి జయంతి నాడు నేను స్మిత అనాథాశ్రమానికి వెళ్ళాం. ప్రతి సంవత్సరం ఆ రోజున అనాథాశ్రమంలో ఉన్న వాళ్ళందరికీ భోజనాలు పెట్టడం నాకు అలవాటు. ఆ విధంగానైనా పేదలకు సహాయం చేయొచ్చని నా ఆశ. మా ఇద్దరిని ఆ అనాథాశ్రమ నిర్వాహకులు సాదరంగా ఆహ్వానించి డైనింగ్ హాల్లోకి తీసుకెళ్లారు. అప్పటికే అక్కడ అనాథలకి ఎవరో కొంతమంది అన్నదానం చేస్తున్నారు. రకరకాల వంటకాలను ఆ అన్నదానం చేస్తున్న కుటుంబాల వారు ఆ ఆశ్రమంలోని అనాథలకు వడ్డిస్తున్నారు. హాల్లోకి వెళ్ళగానే రుచికరమైన వంట పదార్థాల పరిమళం ముక్కుపుటాలకు సోకుతోంది. నేను స్మిత ఆ ఆశ్రమం మేనేజర్కి 10,000 రూపాయలు డబ్బిచ్చి రసీదు తీసుకుని బయటకు వస్తున్న సమయంలో ఒక వ్యక్తి నాకు ఎదురుగా వచ్చాడు. అప్పటికే స్మిత అతనికి నమస్కారం పెట్టింది. అతను ఎక్కడో చూసినట్లు నాకు అనిపిస్తున్నది, కానీ గుర్తుకు రావడం లేదు. ఇంతలో స్మిత నా వైపు చూసి శ్రీ వెంకటేశ్వర స్వామి గుడి పూజారి గారు అని చెప్పింది. అప్పుడు నాకు అతను ఎవరో గుర్తుకొచ్చింది. ఆ రోజు గుడికి వెళ్ళినప్పుడు అతన్ని చూశాను. అతని పళ్ళెంలోనే స్మిత డబ్బులు వేయడం, నేను హుండీలో వేయడం, ఆ తర్వాత ఆ విషయమై మేమిద్దరం వాదించుకోవడం అన్నీ గుర్తుకొచ్చాయి. ఇంతలో అతను నా వైపు తిరిగి, నమస్కారం బాబు, ఏమిటిలా వచ్చారు అన్నాడు. ఈరోజు మా నాన్నగారి జయంతి, అన్నదానం కోసం డబ్బులు కడదామని వచ్చాము, మీరేంటి ఇక్కడ అని అతన్ని అడిగాను. ప్రతి నెల ఆఖరి శనివారం నాడు ఏదో నాకు తోచిన రీతిలో ఇక్కడ అనాథలకు అన్నదానం చేస్తుంటాను. ఆ వడ్డిస్తున్న వాళ్ళు నా భార్య పిల్లలే అంటూ మరోసారి నాకు స్మితకు నమస్కారం పెట్టి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత నేను స్మిత ఇంటికి బయలుదేరాం. కారులో స్మిత, ఆ రోజు మనం పళ్ళెంలో వేసే డబ్బులు అతని కుటుంబానికి చెందుతాయని అన్నారు. కానీ అతను తన శక్తికి మించి ప్రతి వారం ఈ అనాథలకు అన్నదానం చేస్తున్నాడు. అందుకే మానవ సేవే మాధవ సేవ అంటారు. భక్తులు అతని పళ్ళెంలో వేసిన డబ్బు ఈ అనాథలకు ఇలా ఉపయోగపడుతుంది అని చెప్పింది. ఆ సమయంలో నాకు అద్వైతాన్ని క్లుప్తంగా చెప్పిన ఆదిశంకర్ని ప్రవచనం, బ్రహ్మ సత్యం జగన్మిథ్య జీవో బ్రహ్మైవ నాపరః గుర్తుకొచ్చింది. దాని అర్థం బ్రహ్మమొకటే సత్యం, జగత్తు మిథ్య, జీవుడే బ్రహ్మ, జీవుడు బ్రహ్మము వేరు కాదు, అదే అద్వైతం. ఇప్పుడు ఆ పూజారి మీద నాకు గౌరవం కలిగింది. ఆ రోజు నేను తప్పుగా అర్థం చేసుకున్నాను. ఆ తలంపు రాగానే నాకు కళ్ళు చెమర్చసాగాయి. కథ సమాప్తం. కథ నిజంగా చాలా బాగుందండి. అందరూ పౌరోహితులు డబ్బు తినేస్తారని అనుకోకూడదు. అందరూ మనుషుల్లోనూ మంచివాళ్ళు చెడ్డవాళ్ళు ఇద్దరూ ఉంటారు. అలాగే ప్రతి ఒక్కళ్ళలోనూ మంచి చెడు రెండూ ఉంటాయి. కొంతమంది మంచిగా ఉండొచ్చు. మనం అందుకే ఎవరిని కూడా తప్పు పట్టకూడదు. మనకి చేయగలిగితే చేయగలిగినంత సాయం చేయాలి, అంతే తప్ప ఎదుటి మనిషిని కించపరచకూడదు. ఇది నిజంగా అందరూ తెలుసుకుంటే చాలా మంచిది. మనం చేయలేకపోయినా కనీసం వాళ్ళు చేస్తుంటే అందులో పుణ్యం మనకు కూడా వస్తుంది కదండి. కదా. కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి ప్లీజ్. ఉంటానండి. ప్రేమతో మీ మను.